V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So చాలా మంది కంప్లైంట్ చేసే విషయం ఏంటంటే కళ్ళు తిరుగుతున్నాయి, చాలా నీరసంగా ఉంటుంది అని. ఇన్ the sense ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు అలా ఉండొచ్చు, కానీ జనరల్గా కూడా ఈ కంప్లైంట్ అనేది రేస్ చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఈ కళ్ళు తిరగడం, న్యాచురల్ వేస్ ఏమున్నాయి దీన్ని తగ్గించడానికి, రాకుండా జాగ్రత్తలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు Dr Jyothsna Pulipati గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్ మ్యామ్, జనరల్గా న్యాచురోపతి అంటేనే మందులు లేకుండా న్యాచురల్ వేస్లో మన ఫుడ్ ద్వారా, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా ఏదైనా ఇష్యూని తగ్గిస్తారు. అయితే చాలామంది కంప్లైంట్ చేస్తారు ఏంటంటే జనరల్గానే కళ్ళు తిరుగుతున్నాయి మాకు అని. సో మీ డాక్టర్లు చెప్పేది ఏంటంటే ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, దాని తర్వాత కళ్ళు తిరగడం సహజం, అప్పుడప్పుడు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి అంటారు. కానీ ఎందుకు సీరియస్గా తీసుకోవాలి దీన్ని? కళ్ళు తిరగడానికి ఎందుకు తిరుగుతాయి కళ్ళు?
సో లక్ష్మి గారు, కళ్ళు తిరగడం అనేది ఒక symptom. మన బాడీ ఏదైనా ఇండికేట్ చేస్తుంది అని అంటే గనక అది డిఫరెంట్ సిమ్టమ్స్ రూపంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఎవరైనా చాలా ఫ్రీక్వెంట్గా కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అని అంటే దాని అండర్లయింగ్ కాజ్ అనేది ఏదో ఉంది.
ఓకే.
సో ఆ అందులో డిఫరెంట్ కాజెస్ ఉండొచ్చు అనమాట. సో ఫస్ట్ చూస్తే గనక ఎస్పెషల్లీ విమెన్ అయితే గనక కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అని అంటే మనం చూడాల్సింది ఏమైనా హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయా.
ఓ
ఐరన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు, హిమోగ్లోబిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి, బ్లాక్అవుట్ అవుతూ ఉంటుంది, ఎక్కడంటే అక్కడ నీరసించిపోతూ ఉంటారు, ఎక్కువసేపు నిలబడలేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా వెయిట్ చేస్తూ ఉండాలి, కంటిన్యూస్గా నిలబడాలి, కంటిన్యూస్గా నిలబడి వంటగదిలో వంట చేస్తున్నా కానివ్వండి, ఎక్కడైనా వెయిట్ చేస్తూ ఉన్నా కానివ్వండి, ఈవెన్ కూర్చొని ఉన్నా కానివ్వండి, సో త్వరగా అలసిపోవడము అండ్ కళ్ళు తిరగడము. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే గనక ఖచ్చితంగా ఒకసారి సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే ఒక టెస్ట్ చేయిస్తే అందులో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. హిమోగ్లోబిన్ మనకి ఆడవాళ్ళల్లో, మన కంట్రీలో ఎస్పెషల్లీ హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేది సాధారణంగా ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ విమెన్లో నార్మల్ కంటే తక్కువే ఉంటాయి. ఈవెన్ చెప్పాలి అని అంటే బిలో టెన్ గ్రామ్ పర్సెంటే ఉంటాయి అన్నమాట. సో దానితో ఆబ్వియస్లీ హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది తక్కువ ఉంటుంది, సెల్స్కి ఆక్సిజన్ సప్లై అనేది తగ్గుతుంది, కాబట్టి ఈ కళ్ళు తిరగడం, బ్రెయిన్ సప్లై తగ్గుతుంది కాబట్టి కళ్ళు తిరగడం అనేది మనకి ఉంటుంది. సో అది ఒక రీజన్. ఇంకొక రీజన్ చూస్తే గనక హైపోగ్లైసీమియా, షుగర్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, డయాబెటిక్స్ ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఫ్రీక్వెంట్గా షుగర్స్ ఫ్లక్చువేట్ అయ్యి షుగర్ లెవెల్స్ తగ్గుతూ ఉంటే గనక కళ్ళు తిరుగుతాయి. సో మనం చాలామందిని చూసి ఉంటాము, వెంటనే షుగర్ పేషెంట్స్కి షుగర్ లో అయింది అని అంటే కళ్ళు తిరగడం అనేది ఉంటే ఇమ్మీడియట్గా ఒక చాక్లెట్ ఇవ్వడము, లేకపోతే షుగర్ అండ్ సాల్ట్ మిక్స్ చేసేసి వాటర్లో ఇవ్వడము చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి ఆ షుగర్ లెవెల్స్ అనేది నార్మల్గా వస్తాయి.
ఓకే.
సో మనకి వాళ్ళు ఆల్రెడీ డయాబెటిక్స్ అని అంటే కనుక ఈ ఫ్యాక్టర్ అనేది మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే, అంటే ఈ టూ మెయిన్ కాజెస్ అండి.
ఈ టూ మెయిన్ కాజెస్. ఇంకొక రెండు కాజెస్ ఉన్నాయి.
హ్మ్.
ఈవెన్ హైపోటెన్షన్, అంటే బీపీ లో అయినా కానివ్వండి కళ్ళు తిరుగుతాయి.
హ్మ్. హ్మ్.
సో చాలా మందికి హై బీపీ అనేది ఉంటుంది, బట్ ఈ లో బీపీ అనేది కూడా యాక్చువల్లీ మెడికల్లీ చెప్పాలనంటే లో బీపీ అనేది ఏమీ లేదు అని చెప్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ ఎప్పుడైతే బీపీ లెస్ దాన్ సిక్స్టీ అంటే సిస్టోల్ అండ్ డయాస్టోల్ మామూలుగా వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది మనం అంటాము.
ఎయిటీ. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే లోవర్ లెవెల్ సిక్స్టీ కంటే తగ్గుతుందో అలాంటి టైంలో కూడా కళ్ళు తిరిగే అవకాశాలు ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎక్కడంటే అక్కడ తెలియకుండానే బ్లాక్అవుట్ అయిపోయి కళ్ళు తిరిగేసి పడిపోతూ ఉంటారు.
హ్మ్.
సో హైపోటెన్షన్, లో బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఈ కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి చాలా మందికి తెలియదు ఈ ఫ్యాక్టర్ కూడా ఉండొచ్చు అని, అదే వర్టైగో అంటాము.
హ్మ్. హ్మ్.
సో కళ్ళు తిరగడము, కళ్ళు బాగా ఎక్కడ కూర్చున్నా కానివ్వండి అంతా తిరుగుతుంది అన్నట్లు ఉంటుందన్నమాట స్పెసిఫిక్గా.
హ్మ్. ఆ!
సో ఇది ఎస్పెషల్లీ సర్వైకల్ స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళకి ఈ వర్టిగో అనేది చాలా కామన్గా ఉంటుందండి.
ఓకే.
సో చాలామంది ఆ రీజన్ ఆ అని ఆలోచించరు, బట్ ఇది కూడా మనం డెఫినెట్లీ డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. అంటే కళ్ళు తిరగడం అనేది ఒక జబ్బు కాదు, కళ్ళు తిరగడం అనేది ఒక లక్షణం. సో ఏదైతే రూట్ కాజ్ వేరే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ అండి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో కళ్ళు తిరుగుతున్నాయి అన్నప్పుడు అంటే ఇమీడియట్గా ఇప్పుడు ఇలా వేరే వేరే రీజన్స్ వల్ల ఈ కళ్ళు తిరగడం అనేది ఒకటి లక్షణం కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ఇమ్మీడియట్గా ఎవరికైతే కళ్ళు తిరుగుతున్నాయి అని ఎవరికి అనిపించినా కానివ్వండి, ఫస్ట్ సేఫ్ స్పేస్లో కూర్చోవాలి, లేకపోతే పడుకునే అవకాశం ఉంటే కనుక లై డౌన్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే నిలబడి ఉన్నప్పుడు ఒకవేళ కళ్ళు తిరగడం స్టార్ట్ అయింది అనుకోండి, వెంటనే పడిపోయే అవకాశం ఉంటుంది. పడిపోతే చుట్టుపక్కల ఏమైనా వస్తువులు కానివ్వండి, ఇంకేదైనా తగిలితే గనక హెడ్ ఇంజురీ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ ఇంజురీస్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ కూర్చోవడం లేదా లైన్ డౌన్ పొజిషన్లోకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి వెంటనే ఈ మన ఓఆర్ఎస్ సొల్యూషన్ లాగా షుగర్ అండ్ సాల్ట్ సొల్యూషన్ కానివ్వండి, కోకోనట్ వాటర్ కానివ్వండి, ఏదైనా జ్యూస్ కానివ్వండి, ఇమీడియట్లీ బాడీకి సప్లై చేస్తే ఒక రౌండ్ ఆఫ్ ఎనర్జీ లాగా వస్తుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, కొంచెం బెటర్గా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్. ఎస్.
సో ఇమ్మీడియట్గా ఇది చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అండ్ ఏదైనా టైట్ క్లోత్స్ వేసుకొని ఉన్నారనుకోండి, లైక్ మగవాళ్ళు బెల్ట్స్ పెట్టుకొని ఉంటే కనుక ఫస్ట్ ఆ బెల్ట్ లూజన్ చేసేసి, ఎందుకంటే కొంచెం ఏరేషన్ రావాలి అండ్ then blood circulation స్మూత్గా వెళ్ళాలి అని అంటే ఈ టైట్ క్లోదింగ్ని లూజన్ చేయాల్సి ఉంటుంది అనమాట.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఎస్.
సో ఇలాంటివి ఫస్ట్ ఎయిడ్గా చేసిన తర్వాత నెక్స్ట్ ఏమి ఉండొచ్చు అన్నది మనం అప్పుడు రూట్ కాజ్కి వెళ్తాం.
హ్మ్. హ్మ్.
కొంచెం కంఫర్టబుల్గా వాళ్ళు అయ్యి కొంతసేపు పడుకొని లేచిన తర్వాత then మనము ఈ రూట్ కాజ్ అనేది చూసుకొని దాని ప్రకారంగా ట్రీట్ చేసుకోవచ్చు.
Yeah! Yes. Yes ma'am. అయితే కొందరు ఏదైనా ఇప్పుడు దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ఒక రష్ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు కళ్ళు తిరుగుతున్నాయని.
ఎగ్జాక్ట్లీ అక్కడ రష్ ప్లేసెస్ ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్లు ఆక్సిజన్ లెవెల్స్ తక్కువైపోతాయి.
హ్మ్. హ్మ్.
చాలా రష్గా ఉంది, ఒక రూమ్లో కంఫర్టబుల్గా నలుగురు ఉండే ప్లేస్లో ఒక ఇరవై మంది ఉన్నామనుకోండి, ఆబ్వియస్లీ ఆ రూమ్లో ఉన్న ఆక్సిజన్ అందరం తీసుకుంటూ ఉన్నాము, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి. సో కళ్ళు తిరగడము, ఊపిరాడకుండా ఉండడము లాంటిది అక్కడ కూడా జరుగుతుంది.
ఓకే
సో ఇమ్మీడియట్గా మనము అలాంటి అలాంటి ప్లేసెస్లో ఉంటే దాని నుంచి బయటకు వచ్చేసి ఫ్రెష్ ఎయిర్లోకి వెళ్ళి బ్రీత్ చేసి ఇమీడియట్గా డీప్ బ్రీదింగ్ చేస్తే కనుక కొంచెం కంఫర్టబుల్గా అయిపోతాము.
ఓకే, ఎస్, ఖచ్చితంగా మ్యామ్. సో దీని రూట్ కాజ్ వేరే ఉంటుంది, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి సంప్రదిస్తే మంచిది. సో ఇది ఫ్రీక్వెంట్గా జరిగితే వచ్చే నష్టాలు చాలానే ఉంటాయి. చాలామంది డిలే చేస్తుంటారు, కళ్ళు తిరిగినాయి ఇప్పటికిప్పుడు ఏదో ఒక సొల్యూషన్ తీసుకొని దీన్ని తగ్గించుకుందాం అన్నట్లుగా ఉంటుంది.
అవును,
అలా కాదు, ఆ వ్యాధి అనేది ముదిరిపోకుండా చూసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో న్యాచురోపతి వైద్యులను కలిస్తే దీనికి సరైన ట్రీట్మెంట్ అనేది లభిస్తుంది, సొల్యూషన్, ఖచ్చితమైన సొల్యూషన్.
ఖచ్చితంగానండి.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే అండి.